Update అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి నేను ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. రాజీవ్ యువ వికాస్ పథకంలో దివ్యాంగులకు ఐదు శాతం కేటాయిస్తామని మంత్రి సీతక్క అయితే అన్నారు. కుటుంబంలో దివ్యాంగులు ఉంటే వారి పేరు మీద ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే అవకాశం ప్రభుత్వం పరిశీలనలో అయితే ఉందన్నారు. ఇవాళ మంత్రి ఛాంబర్లో మహిళా శిశు సంక్షేమ శాఖపై అధికారులతో మంత్రి సీతక్క సమావేశం అయితే సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా శిశు సంక్షేమ శాఖలో అన్ని విభాగాలు నిర్దిష్ట గడువును నిర్దేశించుకొని ప్రణాళికలబద్ధంగా పనిచేయాలని సూచించారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి పూర్తి స్థాయిలో సమీక్ష సమావేశం నిర్వహిస్తాం. ఆరేళ్లలోపు చిన్నారులంతా అంగన్వాడీ కేంద్రాల్లో ఉండేలా చూడాలి. పిల్లల దత్తత ప్రక్రియను వేగవంతం చేయండి. దివ్యాంగులకు అత్యవసరమైన సర్జరీలను ప్రభుత్వమే చేయిస్తుంది. దీనికి అనుగుణంగా దివ్యాంగులకు గుర్తించి అధికారులు సర్జరీ చే ఏర్పాట్లు చేయాలి. అంగన్వాడీ కేంద్రాల్లో సరఫరా అయ్యే ఆహార నాణ్యత మరింత రుచికరంగా మార్చేందుకు ఎన్ యూనిసెఫ్ వంటి సంస్థల నిపుణులతో కమిటీ వేశామని. సో మొత్తం మీద పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు కిషోర్ బాలలకు పల్లి పట్టీలు, చిరుధాన్యాలు అదేవిధంగా అందిస్తున్నామని పైలట్ ప్రాజెక్ట్ కింద ఆసిఫాబాద్, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెంలో స్కీమ్ను అయితే అమలు చేస్తున్నామని చెప్పడం జరిగిందనమాట. మొత్తం మీద అయితే దివ్యాంగులకు కూడా ఇందిరమ్మ ఇళ్లలో కేటాయిస్తామని మొదటి ప్రాధాన్యత. ఇక మొదటి రాజీవ్ యువ వికాసంలో రిజర్వేషన్లు ఉంటాయని మొదటి ఫస్ట్ సెకండ్ కేటగిరీలో వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట.